మన ఛానల్లో ఫుల్ వీడియోలు రాక చాలా రోజులు అవుతుంది కదా. ఎప్పుడో కార్తీక మాసంలో సత్యనారాయణ వ్రతం చేసింది పెట్టాను కదా, ఇప్పుడు వస్తున్నాను మీ ముందరికి. నాకు షార్ట్ వీడియోస్ చేయడం కూడా కొంచెం పర్లేదు, ఈజీగానే ఒక నిమిషంలో చెప్పేయచ్చు, వాయిస్ ఓవర్ కూడా ఇవ్వచ్చు. ఏంటి వీడియో తీసి వాయిస్ ఓవర్ ఇవ్వడమే కదా, అది కూడా పెద్ద పని అనుకుంటారు. చాలా కష్టపడితేనే అది మంచిగా మేకింగ్ అవుతుంది. అందులో కూడా చాలా మిస్టేక్స్ కూడా ఉంటాయి. అయినా ఓపిక లేక ఒక్కొక్కసారి అలానే పోస్ట్ చేస్తాను. ఇక ఫుల్ వీడియో అంటారా, లెంత్ ఎక్కువ ఉంటుంది కదా, చెప్పడంలో తడబడతాను. ఇప్పటికీ కొంచెం భయంగానే చెప్తున్నాను, ఇంకా అలవాటు కావాలి, అలవాటు చేసుకుంటాను. ఇక మీ ముందుకి కూడా ఫుల్ వీడియోస్ కూడా మీ ముందరికి వస్తాను. ఇదిగోండి ఇలానే కొంచెం కొంచెం చిన్న చిన్నగా పోతూ ఉంటాయి, మీరు కొంచెం అడ్జస్ట్ అవ్వండి. ఇక నేను ఏమేం పనులు చేస్తానో షార్ట్గా స్వీట్గా మీతోటి వివరించుకుంటూ నా పనులన్నీ మీతో షేర్ చేసుకుంటాను. మీరు మాత్రం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీరు ఇచ్చే సపోర్ట్ తోటి ఇంకా కొంచెం నేను ఇంప్రూవ్ అవుతాను, ఇంకా మంచి మంచి వీడియోస్ తీసి పెడతాను. ఇక ఫ్రైడే రోజు నేను ఎలా పూజ చేసుకుంటాను, నేను లేవంగానే ఏమేమి చేస్తానో మీకు ఈ వీడియోలో వివరించి చెప్తాను. ఫ్రైడే అంటేనే నాకు పండుగ రోజులాగానే నేను భావిస్తాను. ఉదయాన్నే లేచి ఇక ఇంట్లో ఊడ్చుకొని, బయట ఊడ్చుకొని, తుడుచుకొని, బయట కూడా తుడుచుకొని స్నానానికి వెళ్ళి ఇక గడప పూజను చేసుకుంటాను. ద్వార పూజలాగా లక్ష్మీదేవి ద్వారాన్ని చూసే సంతోషంగా వస్తుందని నేను బాగా నమ్ముతాను. చిన్నప్పటి నుంచి అమ్మ చేస్తుంటే కూడా నేను చేసి చూశాను కాబట్టి, అత్తమ్మ కూడా అదే నేర్పించింది కాబట్టి ఇక అలానే స్టార్ట్ చేస్తాను పూజ అంటే. ఇక పిల్లల్ని స్కూల్ పంపించేంత వరకు హడావిడిగా ఉంటుంది. ఇక గడప పూజ అయిపోయాక నైట్ తోమేసుకున్న బాసనలు ఉంటాయి కదా, అవి సర్దుకొని ఇక వంట స్టార్ట్ చేస్తాను. వంట స్టార్ట్ చేసేటప్పుడు కూడా లక్ష్మీదేవి స్టవ్ రూపంలో కూడా అన్నిట్లోనూ నేను లక్ష్మీదేవిని పూజించుకుంటాను నిజం చెప్పాలంటే. ఇక స్టవ్ కూడా ఇలాగా బొట్లతో అలంకరించుకొని పిల్లలకి లంచ్ బాక్సులు పెట్టాక పూజ దగ్గరికి వెళ్తాను. ఇదిగోండి గంధంతో ఇలాగా బొట్లు పెడుతూ పూజ చేసుకుంటాను అనుకోండి. ఇక అగ్నిదేవునికి కూడా ఇక నైవేద్యము పిల్లలు వెళ్ళాక నైవేద్యం చేస్తాను. ఇక ఎప్పుడైనా సరే స్టవ్ అంటించే ముందర ఇట్లా మూడు సార్లు మొక్కుకుంటాను, కళ్ళకు అద్దుకొని చేస్తాను. లేవంగానే మాత్రం ఇది మాత్రం ఖచ్చితంగా పాటిస్తాను. ఇంకా రైస్ పెట్టేశాను, పిల్లలకి పప్పు టమాటా వేసాను లంచ్లోకి. ఇక వాళ్ళు కూడా వెళ్ళిపోయాక చూడండి ఇల్లు ఎంత గందరగోళంగా ఉంటుంది. ఇక ఎక్కడెక్కడ సర్దేసి టవల్స్ అన్నీ ఆరేసి ఎక్కడున్న వస్తువు అక్కడ ఉండాలి నాకు, లేకపోతే గందరగోళంగా ఉంటే అస్సలు మనసులో పట్టదు. ఇంట్లో ఉంటే ఏముంది అదే కదా, వాళ్ళు వెళ్ళేంతవరకే కదా అనుకుంటారు. ఇంట్లో ఉండే పనులు కూడా చాలానే ఉంటాయి వాళ్ళు వెళ్ళాక. ఇక ఇంట్లో బట్టలు, బాసన్లు, ఇలాగ పూజ పూజ పని ముఖ్యం. నాకైతే పూజ ప్రశాంతంగా చేసుకోవడం అంటేనే ఇష్టం. ఎంత పొద్దుగా లేచి ఎంత తొందరగా పూజ చేసామా అన్న కాకుండా పిల్లలు పోయాక ప్రశాంతంగా కూర్చొని పూజ చేసుకుంటే అది వేరే తృప్తి. ఇక ఈరోజు నైవేద్యం కోసం అయితే కీ అది కీర్ అంటారు కదా, సేమియా చేశాను.
నిజం చెప్పాలంటే ఉదయాన్నే బెల్లన్నం వండుదాం, పరమాన్నం చేద్దామని అనుకున్నాను. కరెంటు పోయింది. ఇక కరెంటు పోయి వాటర్ రాక చాలా లేట్ అయింది నా పని. పిల్లలకు కూడా పాపం లేట్ అయింది. ఇక ఏం చేసేది, ఒక ఐదు నిమిషాలలో అయ్యేదే పాయసమే కదా అని కొంచెమే చేశాను చూడండి. ఇక పిల్లలు వచ్చేసరికి ఈ పాయసం ఎలా గట్టిగా అయింది, అందుకే వాళ్ళు తినరు కదా అని ఎలాగో అమ్మవారికి చేసిన పాయసం మేము తీసుకుంటాము. మా ఆయనకి మాత్రం స్వీట్లు ఎక్కువ ఇష్టం ఉండవు, పరమాన్నం బాగా ఇష్టంగా తింటారు. ఇక పరమాన్నం చేసే టైం లేక ఇక పాయసం చేశాను. ఎప్పుడైనా సరే లక్ష్మీదేవికి ఇలాగా వేడివేడిగా పెట్టకూడదు, ఏ దేవునికైనా సరే వేడివేడిగా అస్సలు పెట్టకూడదంట. అందుకని చల్లార్చుకుంటాను. ఈలోపు పువ్వులతోటి అలంకరించుకుంటాను. ఇక్కడ గడపకి, ఇంకా సత్యనారాయణ స్వామి, వెంకటేశ్వర స్వామికి ఇలాగా శనివారం శుక్రవా శుక్రవారం రోజు తులసి దళం పెడతా ఉంటాను. ఇలా గడపలకు కూడా లక్ష్మీదేవిలా భావించి ఇలాగ చామంతి పూలతోటి అలంకరించుకొని, ఇక అలానే రాగి చెంబులో కూడా ఇలాగా వాటరు ఐదు పైసలు, ఐదు ఐదు కాయిన్స్, అందులో రెండు అక్షంతలు, పసుపు, కుంకుమ. ఇక సత్ ఇక్కడ వెంకటేశ్వర స్వామి దగ్గర తులసి మాలలాగా తులసి దళమే వేస్తాను. పిల్లలు తీసుకున్న తెంపి పెడతారు, నేను తెంపను. ఇక ఇదిగోండి ఇలాగా చిన్నగా ఇది చిన్న పాదాలు వెంకటేశ్వర స్వామి మేము తిరుపతికి వెళ్ళినప్పుడు తెచ్చుకున్నాము ఈ పాదాలు. ఈ సత్యనారాయణ స్వామి దగ్గర ఈ బయట ఉన్న వాటికి బొట్లు పెట్టకూడదు అంటారు కదా, అందుకని పెట్టలేదు. అది వ్రతం రోజు చేసిందే. ఇక మధ్య మధ్యలో అప్పుడప్పుడు ఇల్లు క్లీన్ చేసుకున్నప్పుడు ఇలాగ పెట్టేసుకుంటాను. ఇక పూజ మొత్తం పూలన్నీ తీసేసి మళ్ళీ కొత్త పూలు పెట్టుకొని, ఇది సెంట్ అంటారు కదా అత్తరు ఏమో, పూజ గది ఎప్పుడైనా సరే సువాసనగా ఉండాలని నాకు ఇష్టం. మంచిగా ఇంట్లో అదొక ఫ్రెష్ని ఇస్తుందని నాకు భావిస్తాను. నేను ఊదిబస్తీలను కూడా మంచి సువాసన వచ్చేవే పెట్టుకుంటాను. ఇక అలా కొంచెం కొంచెం వేస్తాను. ఇలాగా శుక్రవారం రోజు మాత్రమే వేస్తాను, ప్రతిరోజు వేయను. ఇది జావాదు మీకు తెలిసిందే కదా, ఇది కూడా మంచి సువాసన ఇస్తుంది. నేనైతే బాగా వాడతాను. పట్టు చీరలో కూడా అప్పుడప్పుడు చిన్న పేపర్లో చుట్టి బీరువాలో పెట్టేస్తాను. ఇక ఈ జావాదును కొంచెం కొంచెంగా దీపాల్లో ఇలాగా వేసుకుని ముట్టిస్తేను ఇంట్లో ఫ్రెష్ మంచి వాసన వస్తుంది. లక్ష్మీదేవికి సువాసనగా ఉంటేనే ఇష్టమంట, అందుకని చిన్న చిన్నవి పాటిస్తాను. ఇంకా ఒక కప్పులో బియ్యం పోసుకొని అందులో రావి, జువ్వులు అవి అంటారు కదా, గవ్వలు అవన్నీ పెట్టేసుకుంటాను. ఇక కామాక్షి దీపం కూడా శుక్రవారం శుక్రవారం ఖచ్చితంగా ముట్టిస్తాను. కానీ నాకు ఒకటే డౌటు, అమ్మవారి సైడ్ చూడాలా లేదా మన సైడ్ చూడాలా అర్థం కాక ఇక ఇటు సైడ్ అని పెట్టేస్తాను. ఇది పెట్టడం రైటో రాంగో కూడా నాకు తెలీదు, మీకు తెలిసి ఉంటే మాకు చెప్పండి. ఇక శుక్రవారం కదండి, ఇల్లంతా ధూపం వేసుకుంటాను. అది వరకు పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు మాత్రం నిప్పులతో చేసిన దాంతో చేసేదాన్ని. ఎప్పుడు ఊరికి పోయినా నిప్పులు తేవాలనుకుంటాను, అవే బొగ్గులు అంటారు కదా.
తెద్దామనుకుంటాను, మర్చిపోతాను. మా ఇంట్లో దేవుని ఫోటోలు చాలానే ఉంటాయి, మీరేమనుకోవద్దు. నాకు బాగా మా ఆయనకి నాకి ఎక్కడికి వెళ్ళినా ఏ పుణ్యక్షేత్రం పోయినా ఆ గుర్తుగా ఇలాగ తెచ్చుకుంటూ ఉంటాము ఫొటోసు. వాటిని మేము ఇలాగ పక్కకు పెట్టము. ప్రతిరోజు వీలైనంత వరకు అయితే శుక్రవారం శుక్రవారం మాత్రం ఇలాగ ధూపం చూపిస్తాను. ఇల్లంతా చూపించేటప్పుడు ఇలాగ ఫొటోస్ కూడా చూపిస్తాను. ఇది తిరుపతిలో తెచ్చిందే. ఇది శ్రీరామ పట్టాభిషేకము, దక్షిణమూర్తి, పిల్లల కోసమని దక్షిణమూర్తి అటు సైడ్ కూర్చొని చదువుతూ ఉంటారు సాయంత్రం వేళ. లక్ష్మీ కుబేర స్వామి, ఇంకా సరస్వతి, లక్ష్మి, గణపతి ద్వారం ముందలు ఉండాలని అన్నిటినీ బాగానే పాటిస్తాము. ఇక ఇక్కడ వారాహి అమ్మవారిని పెట్టుకున్నాము. వారాహి పూజలు కూడా చేసాము. నేను అన్నీ పాటిస్తాను, ఏ దేవునికి ఎలా చేయాలో అలా చేస్తాను. ఇక బెడ్రూమ్లో మాత్రం కృష్ణుడు, రాధాకృష్ణుల ఫోటో ఉండాలి అంటారు కదా. ఇక అక్కడ ఇల్లంతా ఇలాగ చూపించుకొని పూజ చేసి ఇక లక్ష్మీ అష్టోత్తర శతనామావళి చదువుకొని హారతిస్తాను. ఇలాగనే పూజ రోజు ప్రతిరోజు మా వారు చేస్తారు. గురువారం శుక్రవారం మాత్రం నేను చేస్తాను. ఈ మధ్య గురువారాలు శుక్రవారాలు కూడా మా వారే చేస్తున్నారు. ఎందుకు అంటే ఇక ఇంటి యజమానే కదా, దీపం ముట్టియాల్సిందని ఆయన చేస్తాను అన్నాక ఎందుకు నేనే చేస్తా అని అనలేక ఇలాగా ఈరోజు మాత్రం ఆయనకి డ్యూటీ ఉండే, ఉదయాన్నే వెళ్ళిపోయారు, అందుకోసమని నేను చేశాను. ఇక ఇల్లంతా ధూపం వేస్తే మంచిగా అనిపిస్తుంది కదా. అంతా అయిపో పని అయిపోయాక ప్రశాంతంగా అమ్మవారికి పెట్టిన పాయసాన్ని తింటే ఎంత టేస్ట్ అనిపించిందో. ప్రసాదాలు ముఖ్యంగా చాలా.